హలో ఆహా డ్రాలో చిట్ట పెన్సిల్ పరువారి జత చివరి జత. దయచేసి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చినటువంటి బహుమతులు దాతలందరూ సిద్ధపరచుకొని ఆ యొక్క శ్రీ శ్రీ మారమ్మ వారి దేవాలయం దాకు అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క జత అయిపోయిన తదుపరి బహుమతులు కూడా వివరించడం జరుగుతుంది. అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. కొట్టాల మిత్రమా, మన తారాపురం కట్ట మామూలు కట్ట కాదది, ఆరు వేల కట్ట. మన రైతు సోదరుల కట్ట కూడా రాబోతున్నాం. అర్రే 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 అర్రే
ఎంతైందంట? రెండు నిమిషాలు.
వేగం పెంచాల మిత్రమా, సమయం లేదు మిత్రమా. శరణమా రణమా. పుష్ప అనుకుంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ వరల్డ్ ఫైర్. వేగం పెంచాల, సంసారం సగం అయిపోయినదే తిమ్మప్ప గారు. అరే సమయం లేదు, వేగం పెంచాలి. వరే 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 ఓబ్బా సమయము ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. మీకు సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు. సమయం భీమా జై వేగం పెంచాలిక. సమయం దగ్గర పడుతుంది. ఆహా, అద్దులక. సమయం లేదా మిత్రమా, వేగం పెంచాలి, సమయం దగ్గర పడుతుంది. ఆహా, దయచేసి కమిటీ సభ్యులు మొదటి బహుమతి ఈ యొక్క కార్యక్రమానికి ఆరు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌళ్ళ వెంకటేష్ గారు ఆరు వేల రూపాయలు. రెండవ బహుమతి నాలుగు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత ఎం సోమేష్ గారు. మూడవ బహుమతి ఇచ్చినటువంటి దాత గౌళ్ళ మహేష్ గారు రెండు వేల రూపాయలు. నాలుగవ బహుమతి ఇచ్చినటువంటి దాత జల్లు రమేష్ గారు వెయ్యి రూపాయలు. దయచేసి మీరందరూ సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సింది కోరుతున్నాము. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఇవన్నీ బహుమతులు కూడా మీరందరూ కూడా ఆ యొక్క గుడి ఆవరణలోకి వచ్చి మీరందరూ కూడా సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాము. ఇంకా చివరిగా ఈ జత ముప్పై సెకండ్లు, ఆఖరి ముప్పై సెకండ్లు. ఈ జత ఏదో ఒక స్థానాల్లోకి రావాలన్నా ఆఖరి ఇరవై సెకండ్లు. ఈ జత ఏదో ఒక స్థానాలకు రావాలన్నా లాగాల్సిన దూరము ముప్పై సెకండ్లకు కేవలము పది సెకండ్లకు కేవలం ఇరవై మూడు అడుగులు. పది సెకండ్లు. కర్ర ఐదు.
నీళ్ళ బకెట్ పట్టుకొని నీళ్ళు వెళ్ళా అక్కడ.
హలో, డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి కొక్కి తిమ్మప్ప గారండి. వీరికి ఇచ్చిన ఐదు నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము నూట